నేటి సమాజం ఎలా ఉంది? ఈ సొసైటీ ఏ రీతిగా ఉంది ఈ రోజుల్లో? ఎన్ని అవలక్షణాలు కావాలో అన్ని అవలక్షణాలు ఈ సమాజంలో ఈరోజు మనం చూస్తున్నాం. ఏమేం కావాలి దీనికి? Politics without principles, education without character, science without humanity, religion without morality, commerce without honesty. చూడండి, pleasure without purity, wealth without charity. ఇన్ని మా సమాజంలో మనం చూస్తున్నాం. అందుకే ఈ సమాజం కలుషితమైపోయింది. అందులో కొన్ని బురదలో వికసించినటువంటి పద్మాలు ఉండవచ్చు, పుష్పాలు ఉండవచ్చు, లేదనడం లేదు. అయితే చాలా భాగం ఈ సమాజం కలుషితమైపోయింది. రాజకీయాల్లో తీసుకోండి, విద్యా ఆలయాల్లో తీసుకోండి, ఏ విషయం పాలిటిక్స్ వితౌట్ ప్రిన్సిపల్స్, ఒక సిద్ధాంతం, ఒక సూత్రము లేదు రాజకీయ నాయకులకు. అక్కడి నుంచి ఇక్కడికి ఎంతేది, ఇక్కడి నుంచి అక్కడికి ఎంతేది ఉంది. ఎడ్యుకేషన్ వితౌట్ క్యారెక్టర్, విద్య చాలా పెరుగుతూ ఉంది, ఎంఏలు, బిఏలు, ఎంఎస్సీలు, బిఎస్సీలు జరుగుతున్నాయి. అయితే చారిత్రము లేదు, మంచి నడవడిక విద్యార్థుల్లో కనబడము లేదు. ఈరోజు ఉపాధ్యాయులు, పెద్దలు విద్యార్థులను చూసి భయపడే దినాలు వస్తున్నాయి. Education without character. Science పెరుగుతూ ఉంది, పెరుగుతూ పెరుగుతూ ఉంది, చంద్రుని చేరుకుంటున్నారు, ఇంకా మంగళగ్రహాన్ని చూడాలని చూస్తున్నారు, ఏమేమో చేస్తున్నారు. అయితే మానవత్వం నశిస్తూ ఉంది, హ్యుమానిటీ లేదు. బాంబులు, అణుశక్తి రెడీ చేసుకో కూర్చున్నారు. ఏ దేశం మీద ఎలా వాళ్ళని ఎవరు ఎట్లా పీడించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది జరుగుతుంది. ఇక ధర్మం, ధార్మికమైనటువంటి విషయంలో రిలీజియన్ వితౌట్ మొరాలిటీ, నీతి న్యాయం కనబడడం లేదు. ఈరోజు స్వాముల వాక్యం ఏమంటే, ఈరోజు అనిత్యాని శరీరాణి, నీకున్నదంతా నాకే రాని. శరీరం అనిత్యమని చెప్పేదే, నీకేమేముందో అంతా నాకే ఇచ్చేసేయాలి, ఎందుకు అనిత్యం అదంతా. ఈరోజు నీతి న్యాయం లేదు ఇక్కడ. Religion without morality. Commerce, వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? కల్తీ వ్యాపారమే ఎక్కువ చేస్తున్నారు. అక్కడ ఒక ప్రామాణికత్వం లేదు, హానెస్టీ లేదు. ఇంకా ధనమా దండిగా ఉంది, ధనము లక్షలకు ఉన్నోళ్ళు ఉన్నారు, కోట్లకు ఉన్నోళ్ళు ఉన్నారు. అయితే దాతృత్వ గుణము లేదు, నశించిపోయింది. ఇది మంచి కార్యం, దీనికి ఒక పదివేలో యాభై వేలో లక్ష ఇస్తాం, జీవి మా జీవితం సార్థకం చేసుకుందామని మంచి బుద్ధి లేదు. డబ్బు లేనోనికి అటువంటి దాతృత్వ గుణం ఉంటుంది, డబ్బు ఉన్నోళ్ళకి చాలా తక్కువ. Wealth without charity.
ప్లెజర్, ఈ సుఖం, అల్పకం సుఖం చూస్తున్నారు, దాంట్లో పవిత్ర భావం లేదు, ప్యూరిటీ లేదు. ఈ రీతిగా కలుషితమైపోయింది ఈ నేటి సమాజం. చూడండి, అధికారం ఎవందో ఎవరో అనుభవిస్తారు, ఆస్తులు ఎవరో ఎవరో అనుభవిస్తారు. ఏమిది? కలి ప్రభావము అంటారు. అందుకే ఒక మహాత్ముడు చెప్తాడు చూడండి, ఏమంటాడంటే, అధిక విద్యావంతుల ప్రయోజకులైరి పూర్ణ సుంఠులు సభా పూజ్యులైరి, సత్యవంతుల మాట జన విరోధంబాయ వదరుబోతుల మాట వాసికెక్కె, ధర్మవాసనా పరుల్ దారిద్ర్యముందిరి పరమలోభులు ధన ప్రాప్తులైరి, పుణ్యవంతులు రోగ భూత పీడితులైరి దుష్ట మానవులు వర్ధిష్ణులైరి, పక్షివాహన మా వంటి భిక్షకులకు శక్తి లేదా ఎనిక నీవే చాలు మాకు. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, చాలా ఏళ్ళ కిందే చెప్పినాడు, ఇవన్నీ నడుస్తున్నాయి ఇప్పుడు, సెంట్ పర్సెంట్ జరుగుతున్నాయి ఇప్పుడు. కాబట్టి ఏనుకాల బందితు జగ విందుగేరుడ తీరితు న్యాయవే మరి ఆయతు అన్యాయవే ముందరియతు. ఎక్కడ చూసినా అన్యాయం, అధర్మం, వంచనం పెరిగిపోతుంది. ఏమి దీనికి కారణం? యుగధర్మమా, కాల ప్రభావమా? ఏమని చెబుదాం దీన్ని, ఏమని వర్ణించుదాం దీన్ని? చూడండి, దీనికి చిన్న ఒక సంఘటన. ధర్మరాజు పరిపాలన చేస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి మాకు న్యాయం చేకూర్చాలి మహారాజా అని అడుగుతారు. ఏం న్యాయం అని అంటారు. దాంట్లో ఒక రైతు అంటాడు, మహారాజా, ఈయన బ్రాహ్మణుడు, ఆయన దగ్గర ఒక ఎకరా మెట్ట భూమిని నేను కొన్నాను. కొనిన తర్వాత నేను దున్నే సమయంలో అందులో ఒక నిధి దొరికింది నాకు. నేను ఆయన దగ్గర పొలము కొన్నానే, భూమిని కొన్నానే, కానీ నిధి కొనలేదు మహారాజా, కాబట్టి ఈ నిధిని ఆయనకే ఇప్పించండి అంటాడు. చాలా సంతోషం అవుతుంది ధర్మరాజుకి, ఎటువంటి వాళ్ళు ఉన్నారు కదా అని. బ్రాహ్మణోత్తమ, నీ ఫిర్యాదు ఏమి, నీవేం చెప్తావంటే ఆయన అంటాడు, మహారాజా, నా కష్టాల వల్ల, నా బాధల వల్ల నేను ఒక ఎకరా భూమిని ఆయన అమ్మేసినాను. ఒక ఎకరా భూమిని ఆయన ఆయనకు అమ్మిన తర్వాత సర్వ హక్కులు ఆయనకి ఆయనకే ఉంటాయి. దాంట్లో నిధి దొరికినా ఏమి దొరికినా దానికి అధికారి ఆయనే అవుతాడు. కాబట్టి ఆ నిధి నాది కాదు, ఆయనకే ఇప్పించండి. ఆనందమవుతుంది ధర్మరాజు. ఏ రీతిగా ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ చేస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో కృష్ణుడు నవ్వుతూ చూస్తాడు. కృష్ణుని వైపు ధర్మజుడు చూస్తే కృష్ణుడు సలహా ఇస్తాడు, నాయనలారా, నిధిని రాజు వశం చేయండి, ఇంకా కొంతకాలం తర్వాత నిలిచిరండి, మూడు నెలల్లో ఆరు నెలల్లో నిలిచిరండి, పరిష్కారం చేస్తామంటే సరే అని చెప్పి వెళ్ళిపోతారు. మళ్ళా కొద్ది కాలం తర్వాత మూడు నెలల్లో ఆరు నెలల్లో తర్వాత మళ్ళా వస్తారు. మళ్ళా ప్రారంభమవుతుంది. కృష్ణుడు అప్పుడు కూడా హాజరుగా ఉంటాడు. రైతుకు అడుగుతాడు ధర్మరాజు, ఇప్పుడు ఏం చెప్తారు మీరు?
మీకు పరిష్కారం చేయాలని సిద్ధంగా ఉన్నాం, ఏం చెప్తారు? అప్పుడు ఆ రైతు అంటాడు, రాజా, ఆ బ్రాహ్మణుని దగ్గర ఒక ఎకరా భూమి నేను కొన్నాను. దీని అర్థమేం మహారాజా? ఆ భూమిలో ఉన్నటువంటిది సర్వ హక్కులు నాకే కదా, అందులో నిధి దొరికింది అంటే నాకు హక్కు ఉంటుంది, కానీ ఆ బ్రాహ్మణునికి ఎట్లుంటుంది? ధర్మరాజుకు ఆశ్చర్యం అవుతుంది. కొద్ది కాలం క్రితము నాకు వద్దు అన్నటువంటి వాడు ఇప్పుడు నాకే కావాలంటున్నాడు. బ్రాహ్మణోత్తమ, మీరేమంటారు? అందుకు బ్రాహ్మణుడు అంటాడు, మహారాజా, భూమి ఆయనకు అమ్మినాను కానీ నిధి అమ్మలేదు నేను. భూమి ఆయనకి ఇచ్చినాను నేను, నిధి అమ్మలేదు. నిధి అందులో ఉంది అని తెలిసింటే నేను అమ్మేవాడిని కాదు. ఇప్పుడే కష్టాలు మొత్తుకుంటున్నాను, కాబట్టి దయచేసి ఆ నిధిని నాకే ఇప్పించండి. ఎట్లా పరిష్కారం చేయాలి దీన్ని? ధర్మ సంబంధమైన గుణముతో వెలసిల్లినారు ఓ మూడు నెలలు ఆరు నెలల క్రింద. ఎంత అధర్మంగా అధర్మానికి పాల్పడినారు ఈ కొద్ది కాలములో. కృష్ణుని వైపు తిరిగి, కృష్ణ, దీనికి సలహా ఏమి అంటాడు. అందుకు కృష్ణుడు అంటాడు, చూడండి, ప్రకృతిలో దొరికినటువంటి వస్తువు ఏదైనా కానీ ప్రజలు సమానంగా పంచుకోవాలి. కాబట్టి ఆ ధనాన్ని, ఆ నిధిని రాజుపరంగా చేయండి, ఆ రాజ ఖజానాకి వెళ్ళిపోని, మీకు హక్కు లేదు దీంట్లో, మీరు వెళ్ళిపోండి అంటారు. వాళ్ళు వెళ్ళిపోతారు ఇంక నమస్కారం చేసి. కృష్ణ, ఏమిది ఈ మార్పు, మనసులో మార్పు ఎట్లా వచ్చింది అంటే కృష్ణుడు అంటాడు, కాల ప్రభావం, కలి ప్రారంభమైంది, ధర్మగుణం నశిస్తుంది, అధర్మం ఎక్కువైపోతుంది అని చెప్తూ వస్తాడు. ఇక్కడ అధర్మానికి నాంది పలుకుతుంది అని చెప్తారు, యుగధర్మ విధి అని అంటారు. అయితే ఆ కాలంలో చెడ్డోళ్ళు లేరా అంటే ఆ కాలంలో కూడా చెడ్డోళ్ళు ఉన్నారు, త్రేతాయుగంలో ఉన్నారు, ద్వాపరయుగంలో ఉన్నారు. ఈ కాలంలో మంచోళ్ళు లేరా అని మీరు అడగ, మంచోళ్ళు ఉన్నారు. ఆ కాలంలో ఉన్నటువంటి మంచి గుణం కలిగినటువంటి మహానుభావులు ఈ కాలంలో ఉన్న ఉన్నారు. అయితే పర్సంటేజ్ లెక్కేస్తే ఇక్కడ నైంటీ పర్సెంట్ చెడ్డోళ్ళు, టెన్ పర్సెంట్ మంచోళ్ళు. అక్కడ నైంటీ పర్సెంట్ మంచోళ్ళు, టెన్ పర్సెంట్ చెడ్డోళ్ళు అని చెప్పొచ్చు.